కర్మెలు ప్రార్థన ప్రతి బుధవారం ఏడు నుంచి రాత్రి తొమ్మిది దాకా ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే సంవత్సరాలు గడుస్తూ ఉండగా మనకు రెండు విషయాలు బాగా తెలుసు. ముప్పై ఏండ్లు ఈ ప్రార్థన ఉద్యమము, ఇది ఇంకా ఏ డినామినేషన్ ఒకటి చేయుడు. మనం కర్మెలు ప్రార్థన ఎందుకు చేస్తాము? ఆమె కడుపు నొప్పి వచ్చింది, ఈయనకు ఆపరేషన్ అయింది, గుండెపోటు వచ్చింది, ఇటువంటి జయం మనం. సార్వత్రిక సంఘము యొక్క అత్యవసర ఆధ్యాత్మిక అవసరత కొరకు మాత్రమే ప్రార్థన చేస్తాం. యెజెబెలు ఆత్మను తరిమి కొట్టడానికి మాత్రమే ప్రార్థన చేస్తాం. ఇంకా ఏ ప్రార్థన కూడా చేయం. కర్మెలు ప్రార్థన టైంలో నాకు మళ్ళీ ప్రేయర్ స్లిప్స్ వస్తాయి, అంకుల్ మా ఆయన మారాలని ప్రార్థన చేయండి అంటే వాళ్ళకి ఇంకా దర్శనం లేదు. మా అబ్బాయి బాగోలేడు, యాక్సిడెంట్ అయింది, ప్రార్థన చేయండి. మా అమ్మాయికి పెళ్ళి కావాలని, మా అబ్బాయికి ఉద్యోగం రావాలని ప్రార్థన, ఇవన్నీ అడుగుతుంటారు. మేము చేయం. దాని కొరకు శనివారం చేస్తాం, గురువారం చేస్తాం, ఇంకో రోజు చేస్తాం. ఈ రోజు మాత్రం ఇంకా రెండో పాయింటే లేదు. యెజెబెలు అనే దురాత్మ యొక్క దాని కార్యముల యొక్క అంతు చూడడమే ఏకసూత్ర కార్యక్రమం, ఏకసూత్ర ప్రార్థన. ఇంకా రెండోది లేదు. దాని అంతు చూడాలి. యెజెబెలు కార్యములను లయము చెయ్యాలి.